Hi friends, welcome to our channel Uma talks. ఎలా ఉన్నారండి అందరూ? మీరైతే బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేసేసేయండి. మేమైతే చాలా చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికి కూడా thank you అండి. Thank you so much. మన సబ్స్క్రైబర్స్ త్రీ హండ్రెడ్ దాటారండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక ఫోర్ మంత్స్ అట్లా అవుతుందండి. మన ఈ ఫోర్ మంత్స్లోని త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ సిచ్యువేషన్ మీతో ఎప్పుడు షేర్ చేసుకోవాలని వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. నిజంగా ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఇప్పటివరకు ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా thank you అండి. Thank you so much పేరు పేరున. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ చిన్న ఫ్యామిలీనే big big very big family చేస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వీడియోలో ఏమైనా అనిపించినట్లయితే కింద డెఫినెట్గా కామెంట్ చేయండి. నేను నిజంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంక వీడియోకి వచ్చేస్తే మా బాబుది జూన్ ట్వంటీ ఎయిత్ బర్త్డే అండి. మీ యొక్క వాల్యుబుల్ బ్లెస్సింగ్స్ అనేవి మా బాబుకి ఇస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఆ రోజు నైట్ మేము ఇంట్లోనే సింపుల్గా కేక్ కటింగ్ అనేది ప్లాన్ చేసుకున్నామండి. ఆ రోజు మధ్యాహ్నం అయితే లంచ్కి బయటకు వెళ్ళామన్నమాట. బయటకు వెళ్ళి లంచ్ చేసి వచ్చిన తర్వాత త్రీ అట్లా అయ్యింది. త్రీ అయితే ఇంకా మేము రెస్ట్ ఏం తీసుకోకుండా ఇంక ఈ బెలూన్స్ అన్నీ అదంతా కూడా డెకరేషన్ చేసేసి అదంతా కూడా కేక్ ఆర్డర్ ఇచ్చి వచ్చాం కదా, ఆ కేక్ అదన్నీ కూడా తెచ్చేసి రెడీగా అయితే చేసి పెట్టా అండి. ఎవరిని కాదు, జస్ట్ మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ పిల్లల్ని. నెక్స్ట్ మా చిన్నోడైతే వాళ్ళ క్లాస్లో బెస్ట్ ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు. కానీ ఎవరు రాలేదులేండి. ఒక అబ్బాయి వచ్చాడు, పక్కన ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వచ్చాడు అనమాట. ఎందుకు రాకపోవడం అంటే మాకు మేము దగ్గరలో ఉన్న మేము ఉన్న ఏరియాలో అయితే వీళ్ళు స్కూల్ ఫ్రెండ్స్ ఎవ్వరు ఉండరండి. స్కూల్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలంటే రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి. ఎవరికన్నా రావడానికి కానీ మేము వెళ్ళడానికి కానీ ఇబ్బందే కదండి. ఒకరిని పిల్లల్ని ఒకరిని పంపించలేము, ఎవరన్నా పేరెంట్ ఉంటేనే కానీ ఊరకనే పంపించలేం కదా. అందుకనేసి ఈ అబ్బాయిని అయితే పాపం వాళ్ళ డాడీ తీసుకొచ్చారనమాట. పనులన్నీ ఆపుకొని ఫుల్ హ్యాపీ అయిపోయాడు మా చిన్నోడైతే నిజంగా. ముందు నుంచి ప్లాన్ వేసుకున్నాడులేండి. మా ఫ్రెండ్స్ వస్తా అన్నారు, వాళ్ళు వస్తా అన్నారు, వీళ్ళు వస్తా అన్నారు అనేసి ప్లాన్ వేసుకున్నాడు అనమాట. నేను లాస్ట్ ఇయర్ అట్లానే అయ్యింది, వస్తాను వస్తాను అనేసి పాపం రోడ్డు క్రాస్ చేసి రావాలి కదా, ఇంట్లో పేరెంట్స్కి మెయిన్ ఖాళీ ఉండాలి తీసుకురావాలంటే అనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలేదు. రాకపోవడంతో వాడు చాలా డల్ అయిపోయాడు ఆ బర్త్డేకి అంతా.
మాకదే అనిపిచ్చింది. ఒకవేళ రాకపోయినా ఏమి ఫీల్ అవ్వద్దు. వాళ్ళ పేరెంట్స్ ఖాళీ ఉండాలి కదా! దగ్గరంటే పిల్లలొక్కరే వచ్చేస్తారు. దూరం కాబట్టి ఎవరో ఒకరు పేరెంట్ తీసుకురావాలి. రాకపోయినా ఏం ఫీల్ అవ్వద్దనేసి ముందుగానే వాడిని ప్రిపేర్ చేసి ఉంచామనమాట మేము. కానీ లక్కీగా అబ్బాయి అయితే వచ్చాడండి. వచ్చాడు. ఇంక అందరూ ఫుల్ హ్యాపీ. మా అపార్ట్మెంట్‌లో కూడా ఎక్కువ మంది ఉండరులెండి. వాళ్ళ మా పిల్లల ఏజ్ పిల్లలైతే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారంతే. వాళ్ళందరిని పిలిచి కింద ఇంకా వాచ్‌మెన్ పిల్లల్ని వాళ్ళందరిని కూడా చిన్న చిన్న పిల్లలైనా గానీ సరదాగా ఉంటుంది కదా! అనేసి ఇంకా వాళ్ళని కూడా పిలిచా అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు గదా! పిల్లలు రచ్చ రచ్చ చేసేస్తా ఉన్నారు. <chuckles> ఆహ్, మేము ఆరున్నర, ఏడుకి అట్లా స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి కేక్ కటింగ్ అదంతా కూడా ఆహ్, నీట్‌గానే అయ్యింది. ఇంకా ఆహ్, కేక్ కటింగ్ అదంతా అయిన తర్వాత నాకు నిజంగా బల్బు ఎలగలేదు. కనీసం మేము ఫ్యామిలీ అందరం ఒక ఫోటో తీసుకోవడం, వీడియో తీయించుకోవడం అస్సలు ఏమీ జరగలేదు. ఆహ్, సింగిల్ సింగ్ సింగిల్ సింగిల్‌గా జస్ట్ వెళ్ళి పెట్టేసి రావడం అంతే గానీ, అస్సలు ఏంటి మళ్ళీ తర్వాత నేను వీడియో చూసుకుంటే ఇదేంటి మనం ఎక్కడా వీడియోలో గాని, ఫోటోలో గాని కరెక్ట్‌గా ఆహ్, తీయించుకోలేదే అబ్బా! అనిపిచ్చింది నాకు నిజంగా. <chuckles> కానీ పిల్లలు హ్యాపీనెస్ అంతే అండి. సరదాగా అందరూ కేక్ కటింగ్ చేసేసారు కదా! ఒకరికొకరు తినిపించుకుంటూ చేస్తూ ఉన్నారనమాట. చూస్తున్నారు గదా! <chuckles> ఆ రోజైతే చాలా ప్లానింగ్స్ వేశారండి. సీఎంఆర్‌కి వెళ్ళాలి, లంచ్‌కి బయటికి వెళ్ళాలి, మూవీకి వెళ్ళాలి, ఇంట్లో కేక్ కటింగ్ చేయాలి అది ఇది అనేసి. కానీ అన్నీ చేస్తే మనం కేక్ కటింగ్ అవన్నీ మిస్ అయిపోతాం కదా! అందుకని మేము ఇంకా సీఎంఆర్‌కి అవన్నీ కూడా ఆహ్, ఆపేసాం అనమాట. సీఎంఆర్ కావాలంటే నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్దాంలే అన్నట్టుగా. సీఎంఆర్‌కి ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఆడుకునే ప్లే ఏరియా ఉంటుంది కదండీ! అక్కడ ఆడుకోవచ్చు అన్నట్లుగా వాళ్ళు అను ప్లానేసారనమాట. ఇంకా అన్నీ కావాలంటే కుదరదు కదా! అనేసి ఇంకా మేము ఆహ్, సీఎంఆర్ అదంతా కూడా ఆపేసాము. ఇంక మాకిక్కడ కేక్ కటింగ్ అదంతా అయిపోయిన తర్వాత లైట్‌గా మేము ఇంకా డిన్నర్ చేసేసి ఆహ్, కల్కి మూవీకైతే స్టార్ట్ అయ్యామండి. మాకు ఎక్కడ టికెట్స్ దొరికాయంటే గాజువాక శ్రీకన్య ఉంటుంది కదా! శ్రీకన్యనా? ఆ! శ్రీకన్యనే. అక్కడ వచ్చాయన్నమాట టికెట్స్. నార్మల్‌గా మనకి సీఎంఆర్ కానీ, వరుణ్ కానీ అసలు అవేమీ చూపించలేదు. మనకి నెట్‌లో బుక్ చేసుకుంటాం కదా! బుక్ చేసుకునేటప్పుడు శ్రీకన్య ఒక్కటే థియేటర్ అనమాట. అదెప్పుడూ మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైమ్ వెళ్ళడం. అది ఎక్కడ ఉంటుందో ఏంటో కూడా తెలీదు. మనకి సెకండ్ షోకి బుక్ చేసుకున్నామనమాట. ఆ షో అంతా కూడా ఆహ్, మనం త్వరగా రీచ్ అవుతామా? అవ్వమా? అన్నట్టు ఇదంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా కానిచ్చేసి మేమైతే ఇంకా అక్కడికైతే గాజువాకైతే స్టార్ట్ అయ్యామండి. మాకు అది ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు కదా! <smacks lips> Map పెట్టుకొని ఇంక అట్లా ఎళ్ళిపోయామనమాట. ఒక్క ఐదు మినిట్స్‌లో స్టార్ట్ చేస్తారనగా మేమైతే అక్కడికెళ్ళి రీచ్ అయ్యామండి. ఇక్కడ ఇంకా కేక్ కటింగ్ అదంతా అయిపోయింది. పిల్లలకైతే కొంచెం లైట్‌గా అలా స్నాక్స్ అయి పెట్టేస్తున్నాననమాట. ఏమి లేదు స్నాక్స్, చాక్లెటు, కేకు అట్లనే హాట్‌కి మిక్చర్ అండి. మిక్చరు అట్లనే కూల్ డ్రింక్స్ అనమాట. కూల్ డ్రింక్స్ అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెన్స్ అవన్నీ కూడా ఇచ్చేసాను.
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ <chuckles> తిన్నారనమాట. ఇంకా నాకు నిజంగా వీడియో తీయడానికి కూడా మా హస్బెండ్‌కి అస్సలు ఖాళీ లేదండి పాపం. ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేవారు కేక్ కటింగ్‌కి, మళ్ళీ లోపలికెళ్ళి వర్క్ చేసుకునేవారనమాట. అందుకని ఆహ్, వీడియో కూడా ప్రాపర్‌గా ఉండదు. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్‌లా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా మా పెద్ద బాబుని తీయమని చెప్పాను. ఇంకా వాడే తీస్తున్నాడనమాట. మా హస్బెండ్ వచ్చేవారు, కాసేపు కూర్చునేవారు పాపం. మళ్ళీ ఎళ్ళిపోయి వర్క్ చేసుకోవడానికి ఎళ్ళిపోయేవారనమాట. ఇంక అట్లా అట్లాగే ఇంకా ఏదో అది తీసినంత వరకు అయితే నేను ఇంకెక్కడ ఎడిట్ చేయలేదండి. ఎలా అయితే తీసామో అట్లానే మొత్తం అంతా కూడా పెట్టేసానమాట. కొంచెం మెమరబుల్‌గా ఉంటుంది కదా! అనేసి అయితే నేనిక్కడ ఏమి కూడా కట్ చేయలేదు. ఆహ్, తీసిందంతా కూడా నేను పెట్టేసాను. ఇక్కడ ఈ బాబు పెన్ ఇచ్చేస్తున్నాడు ఇస్తుంటే, వద్దాంటీ మార్నింగ్ స్కూల్‌లో ఇచ్చాడు నాకొద్దు అది ఇది అంటే, వద్దులే తీసుకో డాడీకి ఇచ్చేయి అనేసి ఇంకా ఆ అబ్బాయికైతే పెన్ ఇచ్చాననమాట. <clears throat> ఇక్కడ గిఫ్ట్ అయితే ఇస్తున్నాడండి. నిజంగా మేము టూ డేస్ ముందే బయటికెళ్ళాం కదా! బయటికెళ్ళినప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేయించాము. మా పెద్దోడికి తెలీదు. మా చిన్నోడికి కూడా అస్సలు తెలీదనమాట. నిజంగా ఇద్దరు సర్ప్రైజ్ అయిపోయారు. <chuckles> అందుకే అడుగుతున్నాడు, ఎప్పుడు తీసుకొచ్చావు? ఎప్పుడు కొన్నావు? ఏంటనేసనంతా. అదంతా కూడా ఇంకా <smacks lips> gift ఇచ్చిన తర్వాత ఆగలేరు కదా! ఇంక అక్కడే గిఫ్ట్ అయితే ప్యాకింగ్ ఓపెన్ చేసేస్తున్నాడు. అదంతా కూడా ఏమీ లేదండి. ఆహ్, మేము అన్నీ ఏంటంటే చాలా అనుకున్నాము. కప్స్ మీద వాళ్ళ ఫోటోస్ పెట్టి ఏయిందామా? లేదంటే పిల్లోస్ మీద వాళ్ళ ఫోటోస్ పెట్టిద్దామా? లేదంటే ఇంకా ఏమైనా ఏమైనా ఆహ్, ఆడుకునే టాయ్స్ ఇద్దామా? అది ఇది అనుకున్నాం. కానీ అవన్నీ వేస్ట్ నన్నడిగితే. ఒకటి రెండు రోజులు ఆడతారు. అవన్నీ తర్వాత పక్కనే ఉంటాయి. మనకి ఇప్పుడు పిల్లలు చదువుకునే పిల్లలు కాబట్టి వాళ్ళకి యూజ్ అయ్యేవి ఇస్తే మంచిది కదా! అన్నట్లుగా వాళ్ళ డ్యాడీ అయితే ఒక పెన్ తీసుకున్నారండి. పెన్ అయితే చాలా బావుంది. ఆ బ్లూ కలర్ పెన్ అయితే మా పెద్దోడిదిలెండి. వాడికి చెక్క పెన్నులు వుడెన్ టైప్ అయితే చాలా ఇష్టం. అందుకని నేను ఒకటి అక్కడ తీసుకున్నాను వాడి కోసం అనేసి. ఇక్కడైతే కి ఆహ్, సైకిల్ కీస్ ఉంటాయి కదా! కీ చైన్స్ అయితే తీసుకున్నామండి ఇద్దరికి కూడా, పిల్లలిద్దరికీ. నెక్స్ట్ ఇక్కడైతే పెన్ తీసుకున్నా అనమాట. ఈ పెన్ అయితే చాలా బావుంది. <chuckles> పెన్ చూడగానే నచ్చిందనమాట. ఇంక సర్లే పెన్ అయితే యూజ్ అవుతుంది కదా వాళ్ళకి. పక్కన పడేసి వాటిలకంటే ఇలాంటివి ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది. యూజ్ చేసుకుంటారన్నట్లుగా నేనైతే సింపుల్‌గా పెన్నే ఇచ్చామండి. ఇంకేమి ఇవ్వలేదు. ఇక్కడైతే వాళ్ళ అత్త, వాళ్ళ నానమ్మ గారు డబ్బులిచ్చారనమాట. నాకు ఫోన్‌పే చేసేసారు. అవి ఇంకా డ్రా చేసి వాళ్ళకైతే ఇచ్చేసా అనమాట. వాళ్ళకిచ్చేస్తే వాళ్ళ డిబ్బీలో వాళ్ళు వేసేసుకుంటారు కదా అనేసి. మన దగ్గర ఉన్నాయనుకోండి అవన్నీ కూడా <chuckles> వాటిలికి రెక్కలొచ్చేస్తాయి. <chuckles> వాళ్ళకిచ్చేస్తే పాపం వాళ్ళేదో దాచుకుంటున్నారు కదా! దాచుకుంటారింకా. ఇంకా అక్కడ డబ్బులైతే ఇచ్చా అనమాట.
నేను వీళ్ళకి డ్రెస్‌లయితే బయటే తీసుకున్నా అండి. ఈ డ్రెస్‌లు నేను సింపుల్‌గానే తీసుకుంటాను. నెక్స్ట్ వాళ్ళు ఏసుకునేలా కూడా ఉండాలి కదా! అనేసన్నట్టుగా సింపుల్‌గా ఉన్నవే తీసుకుంటాను. మార్నింగ్ ఏసింది కూడా సింపుల్‌గానే ఉంటుంది. అది ఉలన్ టైప్ ఉంటుందనమాట. ఇప్పుడు ఈవినింగ్ ఏసుకునేవి ఈవినింగ్ అయితే ఇద్దరికీ తీసుకున్నాను. చిన్న బాబుకి, పెద్ద బాబుకి కూడా తీసుకున్నానండి. ఒకలాంటివే. ఒకలాంటివే తీసుకున్నా కానీ మా చ- పెద్ద బాబుకి అసలు ఇష్టం ఉండదనమాట. <smacks lips> ఇద్దరు సేమ్ సేమ్ ఏసుకుంటే అందరూ ట్విన్సా అని అడుగుతున్నారు అనేసని వాడికసలు ఇష్టం ఉండదు. కానీ మాకు నాకు మా హస్బెండ్‌కి కూడా ఇష్టమనమాట. ఒకలాంటివేస్తే బావుంటారు. క్యూట్‌గా అనిపిస్తది. కానీ వాడికైతే అస్సలు ఇష్టం ఉండదు. మా చిన్నోడైతే ఏసుకుంటాడులెండి. ఇక్కడ ఏంటంటే పెన్నుకి పైన ఆహ్, మనకి ట్యాబ్‌లో ట్యాబ్‌లో మనం అప్‌లోడ్ చేసుకోవడానికి ఆహ్, పెన్ టైప్ వస్తాయి కదండీ! అట్లనే ఆ పెన్నుకి పైన ఉందనమాట. మాకు నేనైతే చూడలేదు. మా పిల్లలు చూసుకునేంత వరకు కూడాని. దాంతో తెగ ఆహ్, ప్రయోగాలు చేసేస్తున్నారన్నమాట ట్యాబ్ మీద. ఇదంతా చూస్తున్నారు కదా! అబ్బాయి స్కూలు నుంచి వచ్చిన అబ్బాయి అయితే గిఫ్ట్ ఇచ్చాడు. అవన్నీ కూడా మొత్తం ఇంక రూమ్‌లోకెళ్ళిపోయి అవన్నీ కూడా ఓపెన్ చేసేస్తున్నారన్నమాట. ఏమిచ్చాడు? ఏంటి అదంతా అనేసి. ఇంక ఇక్కడ పిల్లలందరూ అయితే వీళ్ళ బొమ్మలు అయన్నీ ఉంటాయి కదా! ఇంక వాటిలతో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇంకైతే ఇంకా రోజు మొత్తం ఇంకా వదిలేసా అండి. <chuckles> వాళ్ళిష్టం ఆడుకుంటారనేసైతే. ఆహ్, బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా! ఆహ్, డబ్బాలు, సామాన్లు అవన్నీ కూడా. నెక్స్ట్ నెక్స్ట్ డేనే మా హస్బెండ్ అయితే హైదరాబాద్‌కి స్టార్ట్ అవుతున్నారండి. అవన్నీ కూడా ప్యాక్ చేసేసి మా పిల్లల రూమ్‌లోనే ఓ పక్కకైతే పెట్టేసా అనమాట. నాకు ఒక పక్కన హ్యాపీగా ఉంది. మా చిన్న బాబు బర్త్‌డే అనేసి. ఇంకొక పక్కన కొంచెం ఎక్కడో ఫీల్ అవుతూ ఉన్నా అనమాట. నెక్స్ట్ డేనే మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారనేసి. కానీ ఏది మన చేతుల్లో ఉండదు కదండీ! అన్నీ మనం అనుకున్నట్టే అవ్వదు. కొన్ని కొన్ని ఆటిలకి మనం అడ్జస్ట్ అవ్వాలి. ఒకే చోట లేకపోయినా గానీ <smacks lips> పిల్లల కోసమన్నా ఇంక తప్పదు కదా! <chuckles> ఉండాలి. అంతేలెండి లైఫ్ అంటే. <chuckles> ఇక్కడైతే ఇంకా మనం మేమైతే ఇక్కడ బెలూన్స్ అవన్నీ డెకరేషన్ చేసినప్పుడు పిల్లలిద్దరూ కూడా చిన్న పేపర్‌లుంటాయి కదా! కలర్ పేపర్సు ప్రాజెక్ట్‌కి అవంతా అవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసి బెలూన్‌లో ఏసారనమాట. అవన్నీ ఆహ్, ఆహ్, పేల్చేసి <chuckles> పిల్లల మీద వేస్తూ ఉన్నారనమాట. మాకింక అక్కడంతా birthday party అదంతా అయిపోయిందండి. మేమైతే ఇంకా <clears throat> మూవీకైతే స్టార్ట్ అయ్యామనమాట. జగదాం సారీ గాజువాక శ్రీకన్య థియేటర్ అండి. అదెక్కడ ఉందో కూడా తెలీదు. <chuckles> మ్యాప్ పెట్టుకొనైతే మేమింకా స్టార్ట్ అయ్యామనమాట. మేమెళ్ళేసరికి లేట్ అయిపోయిందండి. ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల ట్రాఫిక్‌లోనే మొత్తం టైమంతా సరిపోయిందనమాట మాకు. మేము లంచ్ చేసి లైట్‌గా డిన్నర్ చేసేసి స్టార్ట్ అయ్యాము. మేము ఆఫ్టర్‌నూన్ బయటికెళ్ళామని చెప్పాం కదా! లంచ్‌కి. అప్పుడు మేము బిర్యానీ ఆర్డర్ చేసినప్పుడు చాలా బిర్యానీ మిగిలిపోయింది. మిగిలిపోతే నేనైతే ఇంకా పార్సెల్ కట్టిచ్చేసానండి. పార్సెల్ కట్టించి ఇంకా ఆ నైటు పిల్లలిద్దరూ తినేసినా అయిపోద్ది కదా! అన్నట్లుగా పార్సెల్ అయితే కట్టిచ్చేసాను నేను. అదే పార్సెలే మాకు నైట్‌కి సరిపోయిందనమాట. మా పిల్లలిద్దరికీ వచ్చింది. నాకు కొంచెం వచ్చిందనమాట. అదే తినేసి మేమైతే ఇంకా మూవీకైతే స్టార్ట్ అయ్యామండి. ఇదంతా కూడా మనకి ఎన్ఏడి అనమాట. నైట్ టైమ్ సూపరుంటుంది. ఆ లైటింగ్ అదంతా కూడా చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుందండి. మీరు కూడా 'కల్కి' మూవీ చూసారా? ఇప్పటివరకు ఏముంటుందిలెండి, అందరూ చూసే ఉంటారు. <chuckles> అందరూ నిజంగా చూసే ఉంటారు. మూవీ అయితే బావుందండి. అర్థం చేసుకుంటే సూపరుంటుంది. మేము ఎళ్ళింది సెకండ్ షో కదా! మేము నార్మల్‌గా ఏంటంటే త్వరగానే పడుకుండిపోతాం. నైన్ నైన్ థర్టీకి అట్లా పడుకుండిపోతాం అనమాట. మేమెళ్ళింది సెకండ్ షో కాబట్టి మా చిన్నోడు <chuckles> మా చిన్నోడికి నాకు అయితే నిద్రొచ్చేస్తదండి. మా పెద్దోడు కానీ, వాళ్ళ డ్యాడీ కానీ ఎన్ ఇంట్రెస్టింగ్‌గా ఉంటే అస్సల మిడ్‌నైట్ వన్, టూ అయినా కానీ అస్సల అలా మెలుకువగా ఉండే చూస్తారనమాట. మాకేంటంటే ఎంత మంచి మూవీ అయినా కానీ నాకు టెన్, టెన్ థర్టీ అట్లా దాటిందంటే వెంటనే నిద్రొచ్చేస్తదనమాట. నేను కాసేపు పడుకునేదాన్ని, కాసేపు లేసి చూసేదాన్ననమాట. <chuckles> ఇదంతా కూడా మనకి త్రీడీలో చూస్తే సూపరుంటుందండి. మేమైతే ఇక్కడ త్రీడీ అనమాట. త్రీడీకి ఎళ్ళాము. చాలా చాలా బావుందండి మూవీ అయితే. <chuckles> ఆ చిట్టి వెహికల్ అదంతా కూడా సూపరుంది. నిజంగా కమల్ హాసన్ గారిని చూసి నేను నిజంగా ఎవరో అనుకున్నాను నిజంగా. <smacks lips> మా హస్బెండ్ చెప్పినా కూడా ఇప్పటికి నేను నమ్మలేకపోతున్నా. అదేంటి అంతలా ఉన్నారు. అసలెక్కడ కూడా అతనని తెలియలేదండి నిజంగా కూడా. <sniffs> చాలా చాలా బావుంది మూవీ. ఇంకెవరైనా వెళ్ళకపోతే వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేయండి పిల్లల్ని తీసుకొనెళ్ళి. ఇక్కడ మూవీ అంతా అయిపోయింది. మేమింకా మూవీ చూసుకొని వచ్చేసరికి మాకు ఇంటికొచ్చేసరికి రెండు అట్లా అయిపోయిందండి. ఒకటిన్నర, రెండు అట్లా అయిపోయిందనమాట. సరే అనేసి ఇంక నెక్స్ట్ డే సాటర్‌డే నెక్స్ట్ మా హస్బెండ్ వెళ్ళడం కదా! అని ఇంకా నెక్స్ట్ డే అయితే పిల్లల్ని ఇంకా స్కూలుకి పంపించలేదు. సరే మరి రెండు ముప్పై అట్లా పడుకున్నాము. మళ్ళీ ఆరు, ఆరున్నరకి అట్లా లేపేస్తే వాళ్ళకి కొంచెం <smacks lips> టైర్డ్‌గా ఉంటుంది కదా! అన్నట్లయితే నేనింకా నెక్స్ట్ డే అయితే స్కూలుకి పంపించలేదండి పిల్లల్ని. ఇంక మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఆ next day early morning eight, eight thirty కల్లా స్టార్ట్ అయ్యారనమాట ఇక్కడి నుంచి. ఇదంతా ఇంకా మూవీ వస్తూ ఉంటే మేమెళ్ళింది సెకండ్ డే కదా! కూర్చున్నాం కానండి నిజంగా మాకు సరిగ్గా అర్థమయ్యేది కాదు. ఏం మాట్లాడుతున్నారో ఏంటో? వెనక నుంచి ఓ అరుస్తూనే ఉండేవారు, అరుస్తూనే ఉండేవారు. వాళ్ళతో పాటు మా పిల్లలు కూడా ఇంక జాయిన్ అయ్యారనమాట. అరవడం, చేయడం <chuckles> అదంతా. చాలా బావుందండి. నిజంగా అలా అరుస్తూ ఉంటే కూడా బావుంటుంది. నిజంగా ఒక్కొక్కసారి సైలెంట్‌గా కూర్చొని చూసేసి వచ్చేయడమే గాకుండా, ఎలా మేమెళ్ళింది సెకండ్ డే కాబట్టి ఆ మాత్రం ఉంటుందిలెండి. ప్రభాస్ కదా! <chuckles> ప్రభాస్ మూవీ కాబట్టి. చాలా టెక్నికల్‌గా చాలా బా తీశారండి మూవీ అయితే.
చాలా బావుందనమాట. మా పిల్లలిద్దరికి, మా చిన్నోడికి అంత ఇదేమి కాదులెండి. మా పెద్దోడికైతే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్‌గా ఉంది అనుకుంటే ఎంతసేపైనా అట్లా చూస్తూనే ఉంటాడు. నిజంగా చాలా ఇంట్రెస్ట్‌గా చూస్తాడు వాడు మూవీ. మొత్తం ఫుల్లు, ఫుల్ మూవీ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అలా చూస్తూనే ఉంటాడండి వాడు నిజంగా. నే- నేనైతే ఒక్కొక్కసారి పడుకునేదాన్ని, ఒక్కొక్కసారి లేచేదాన్ననమాట. <chuckles> వీళ్ళ సౌండ్‌కి టక్కుమని లేచేదాన్ని <chuckles> భయపడి లేచినట్లుగా. చాలా బావుందండి మూవీ అయితే. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేసేయండి. ఇక్కడంతా మూవీ చూసాం మేము. బయటకొచ్చిన తర్వాత సరదాగా అక్కడైతే ఫోటోస్ తీయించుకున్నామనమాట. ఓకే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానెల్‌ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.